Super ఉంది, నిజంగా బాగుంది.
నిజంగా నిజంగా బాగుందా?
పులావ్ మటన్ కాంబినేషన్ వేరే level.
Mutton curry.
Guys, Sunday special.
Hi hello welcome to Creative Kitchen. ఈ రోజు స్పెషల్ మటన్ కర్రీ అండి. చాలా సింపుల్, బ్యాచిలర్స్ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మటన్ని త్రీ టైమ్స్ కడిగేసుకొని కుక్కర్లో వేసుకోండి. అందులోనే హోల్ గరం మసాలా టూ ప్యాకెట్స్ వేసేసుకోండి. One and half tablespoon salt, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోండి. ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసేసుకోండి. కారం కరెక్ట్గా సరిపోతుంది. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఒక వన్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసేసుకోండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసేసుకోండి. ఒక త్రీ ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. త్రీ పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు చేత్తో కలిపేసేయండి. నేను గలీజ్గా ఉంటుందని చెప్పేసి స్పూన్తో కలిపాను, ఏదో స్టైల్ కొద్ది, కానీ చేత్తో కలిపేసుకోండి. కానీ బొక్కలు ఉంటే జాగ్రత్త, కుచ్చుకుంటే. సో అంతా మిక్స్ చేయండి. మొత్తం మటన్కి మసాలా మొత్తం పట్టేలాగా మిక్స్ చేసేసుకొని దాంట్లోనే ట్వంటీ టేబుల్ స్పూన్ ఆయిల్ అన్న, అంటే చిన్న టేబుల్ స్పూన్తో చెప్పాను, పెద్ద టేబుల్ స్పూన్తో కాదు. పెద్ద టేబుల్ స్పూన్ అయితే మీకు ఒక ఫోర్ సరిపోతుందండి. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. మసాలా మొత్తం పట్టాలి. ఆ తర్వాత ఒక half an hour twenty minutes పక్కన పెట్టండి. లేదు మీకు టైం లేదంటే ఒక టెన్ మినిట్స్ అయినా పక్కన పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి పొయ్యి మీద పెట్టేయడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఐదే ఐదు విజిల్స్లో మటన్ ఉడికిపోతుంది. లేదు మాది ఉడకలేదు అంటే కొంచెం లేత కాకుండా కొంచెం ముదురు ఉంటాయి కదా, అవి ఉడకవండి. కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు కారం చూసుకొని మళ్ళీ వేసేసుకొని మళ్ళీ ఒక టూ are three whistles పెట్టేసండి, ఉడికిపోతుంది. అంతే. లాస్ట్లో దించేటప్పుడు గరం మసాలా, మటన్ మసాలా, పుదీనా, కొత్తిమీర వేసుకోండి. అయిపోయింది మటన్ కర్రీ. చాలా సింపుల్, చాలా ఈజీ. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి అండ్ కామెంట్ చేయండి. బాయ్. చూచు
రా నా ప్లేట్ నేను తినాలి.
తిను ఫస్ట్.
మటన్ కూర, ఆనియన్స్, నిమ్మకాయ, పులావ్
ఎట్లుందో చెప్పు చాలు.
సూపర్ ఉంది, నిజంగా బాగుంది.
నిజంగా నిజంగా బాగుందా?
పులావ్ మటన్ కాంబినేషన్ వేరే level.
Mutton curry.
Guys, Sunday special.